Welcome to D6. This is Professor Vinod Kumar. RSS chief Mohan Bhagwat గారికి కొన్ని సూటి ప్రశ్నలు వేస్తున్నాం. ఇంకొక సూటి ప్రశ్న ఏంటంటే, ఆది హిందువులైన దళిత క్రైస్తవ ముస్లింలకు రిజర్వేషన్లను రద్దు చేయడం రాజ్యాంగబద్ధమేనా? తప్పు ఒకరిదైతే శిక్ష ఒకరికి వేస్తున్న విధానం ఏదైతే ఉందో అది ఈ హైందవ మతము సృష్టించిన వర్ణము, దాని ఆధారంగా ఏర్పడ్డ కులము, దాని ఆధారంగా ఏర్పడ్డ అంటరానితనం. దీనివల్ల ఈ అంటరానితనాన్ని భరించలేని వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న అంటరానితనాన్ని, అణిచివేతను, సంపదకు దూరం చేయడము, అధికారానికి దూరం చేయడము, అక్షరానికి దూరం చేయడము, వీటన్నిటి దృష్ట్యా దళితులు, అంటరాని కులాలు హిందూ మతంలో ఇక మేము ఉండలేము, మా వల్ల కాదు, బానిసలుగా బతకలేము, శాశ్వత బానిసలుగా ఉండలేము, అందులో ఉన్నంత కాలము శాశ్వత బానిసత్వమే మాకు ఉంటుందని చెప్పి ఆ దిశగా బాధలు అనుభవించి దీని నుండి విముక్తి అయితే తప్ప మాకు మార్గం లేదని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ నేను హిందువుగా పుట్టాను కానీ హిందువుగా మరణించను అని చెప్పి ఏ రకంగానైతే బౌద్ధాన్ని స్వీకరించాడు ఈ భారతదేశంలో పుట్టిన మతాన్ని, ఆ రకంగానే ఇవాళ దళితులు సరే ఈ దేశంలో పుట్టకపోయినప్పటికీ ఈ దేశంలో సమానత్వాన్ని బోధించి, ఈ దేశంలో మనుషులుగా చూసి, ఈ దేశంలో విద్యను అందించి, ఈ దేశంలో అధికారాన్ని ఇచ్చి, సంపదనిచ్చి, విద్యనిచ్చి, వైద్యాన్నిచ్చి, హక్కును చేర్చుకొని మానవత్వాన్ని, ప్రేమను, కరుణను అందించిన చరిత్ర ఇవాళ క్రైస్తవ మతానికి దక్కుతుంది. సో ఈ క్రైస్తవ మతం ఇవాళ దళిత వాడలకు రాకపోతే తప్పకుండా దళితులకు విముక్తి లేదనే విషయాన్ని నేను ఒక దళితుడిగా చెప్తున్నాను. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, వేల సంవత్సరాలుగా అంటరానితనాన్ని, బానిసత్వాన్ని, శాశ్వత బానిసత్వాన్ని హైందవ మతంలో అనుభవిస్తున్న దళితులు అన్ని హక్కులకు భారత రాజ్యాంగమే కాక ప్రపంచ మానవ హక్కులు కల్పించిన అన్ని హక్కులకు దూరం అవుతున్న దళితులు, ఆత్మ గౌరవానికి చివరికి దూరం అవుతున్న దళితులు ఇవాళ వాటిని భరించలేకనే క్రైస్తవ మతంలోకి, ఇస్లాంలోకి వెళ్ళడం జరిగింది. తప్పు ఎవరిది? వాళ్ళు వెళ్ళడానికి కారణం ఎవరు? తప్పు హైందవ మతాన్ని. తప్పు మీరు చేసే శిక్ష వాళ్ళకి వేయడమే కాకుండా ఏ అగ్రవర్ణాల పేరు మీద ఇస్లాంలో కానీ క్రైస్తవ మతంలో కానీ వెళ్ళిన వాళ్ళకు మాత్రం వాళ్ళకు కులం రద్దు కావడం లేదు, వాళ్ళకు కులం మారడం లేదు, వాళ్ళకు అదే కులం ఉంటుంది, దళితులకు కూడా అదే కులం ఉంటుంది. బట్ బీసీసీ కింద కన్వర్ట్ అవుతున్నారు. వాళ్ళకు బీసీసీ అనే ఒక పెద్ద కుట్ర, అది కుట్రపూరితమైన అదొక జీవో. ఓసీలు క్రైస్తవ మతం ఇస్లాం తీసుకుంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఉంటాయి, బీసీలు క్రైస్తవ మతం ఇస్లాం తీసుకుంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఉంటాయి, చివరికి ఎస్టీలు క్రైస్తవ మతం ఇస్లాం తీసుకుంటే వాళ్ళకి రిజర్వేషన్లు ఉంటాయి. ఒక దళితులు మాత్రమే, ఎస్టీలు మాత్రమే ఏం పాపం చేశారని ఇవాళ వాళ్ళకి రిజర్వేషన్ రద్దు చేశారు. భారత రాజ్యాంగము ద్వారానే వాళ్ళకు వివక్షత ఏర్పడ్డది. ఇదే రాజ్యాంగము అందరికీ సమానత్వాన్ని, మత స్వేచ్ఛను కల్పిస్తే, ఇదే రాజ్యాంగము మనవాదుల కుట్రలతో, బ్రాహ్మణవాదుల కుట్రలతో ఆర్య బ్రాహ్మణవాద హైందవ సంస్కృతిని, వర్ణాశ్రమ ధర్మాన్ని పకడ్బందీగా అమలు చేయాలని ప్రధానంగా దళితుల మీద బలవంతంగా రుద్ది దళితులను శాశ్వత బానిస బానిసలుగా చేయాలనే కుట్రతో మతం మారితే మీ రిజర్వేషన్లు రద్దయితాయని చెప్పి బలవంతంగా బానిసత్వ మతమైన హైందవ మతంలోనే ఇవాళ దళితులు నుంచిన పరిస్థితి. ఇవాళ బానిసలుగా ఉండాల్సిన అవసరం గత్యంతరం ఏమిటి? ఇతర కులాలకు లేని గత్యంతరం ఈ దళితులకు మాత్రమే ఎందుకుంది? ఈ రాజ్యాంగం దళితులైన బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే ఇవాళ ఆ వివక్షత ఉంటే, ఆయన రాసిన రాజ్యాంగము నవంబర్లో ఆమోదం తెలిపితే డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August 10, 1950లో బలవంతంగా దళితులకు ఆమోదం లేకుండా వాళ్ళని బలవంతంగా ఇలా ఇస్లాం క్రైస్తవ మతంలోకి మారితే రిజర్వేషన్లు రద్దు చేయడం అనే దాన్ని ఏ మేరకు బీజేపీ RSS సమర్థిస్తుంది? ఏ మేరకు బీజేపీ ప్రభుత్వము రిజర్వేషన్లు మేము ఇయ్యమంటది? ఎందుకంటది? అది రాజ్యాంగబద్ధం ఎట్లయితుంది? అది రాజ్యాంగ మౌలిక సూత్రాలకు, ప్రపంచ మానవ హక్కుల ఉల్లంఘనకు అది దారి తీయదా? మరి అట్లాంటి కుట్రలని, కుతంత్రాలని వాళ్ళ దళితుల మీద మీరు రుద్దినంత కాలము దళితులు మీ హైందవ మతంలో ఎందుకు ఉండాలి? ఆ హైందవ మతం నుండి దూరమైన బౌద్ధులు, ఆ హైందవ మతాన్ని నుండి దూరమైన సిక్కులు ఇలా పోరాడి రిజర్వేషన్లు సాధించుకున్నారు, ఎస్సీ హోదా సాధించుకున్నారు. వాళ్ళ మతాన్ని కూడా, వాళ్ళ సమానత్వాన్ని, ప్రేమను, కరుణను, సమానత్వాన్ని బోధిస్తున్న వాళ్ళ మతాలను సంరక్షిస్తున్నారు. మరి దళితులు ఎందుకు సంరక్షించుకుంటున్నారు? దళిత బుద్ధిస్టులు, దళిత సిక్కులు వాళ్ళ హక్కులను వాళ్ళు పొందినప్పుడు దళిత క్రైస్తవులకి, దళిత ముస్లింలకి ఆ హక్కు పొందే హక్కు లేదా? భారత రాజ్యాంగము అధికరణ 32 ప్రకారంగా ఈ రాజ్యాంగమే గ్యారంటీ ఇస్తున్నది. మీ ప్రాథమిక హక్కులకు ఉల్లంఘన జరిగితే మేము బాధ్యత వహించి మళ్ళీ మీ ప్రాథమిక హక్కులను పునరుద్ధరిస్తామని రాజ్యాంగమే ఇలా ఆర్టికల్ 32 ప్రకారంగా సుప్రీంకోర్టు వెళ్ళి వాళ్ళ ప్రాథమిక హక్కులను పరిరక్షించుకోవచ్చు అని చెప్పింది. ఇదే రాజ్యాంగం ద్వారా ఆర్టికల్ 222 ప్రకారంగా హైకోర్టుకు వెళ్ళి ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగితే పొందొచ్చు అని చెప్పి చెప్తుంది. మరి అదే రాజ్యాంగంలో ఇవాళ 1950 పారా నంబర్ 3 ప్రకారంగా రాజ్యాంగ ప్రాథమిక హక్కుల ఉల్లంఘన జరిగితే ఏమిటి వాళ్ళ పరిస్థితి, దళితుల పరిస్థితి? ఎందుకు RSS ఇవాళ మతం మారిన క్రైస్తవులకు, ముస్లింలకు రిజర్వేషన్ రద్దు చేసే అనే అంశాన్ని సమర్థిస్తున్నది? ఎందుకు బీజేపీ సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసి హైందవ మతం మారిన క్రైస్తవులకి, ముస్లింలకి మేము రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పేసి అఫిడవిట్ దాఖలు చేసింది? ఇది దుర్మార్గం కాదా? ఇది మానవ హక్కుల ఉల్లంఘన కాదా? ఇది మానవ హక్కుల అణిచివేత కదా? ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కాదా? మరి ఎట్లాంటి పరిస్థితి ఇవాళ RSS సమర్థిస్తే RSS ను మేము ఎట్లా సమర్థించాలి? ఇవాళ ఒకవైపు RSS ఒకే గుడి, ఒకే బడి, ఒకే శ్మశాన వాటిక అని చెప్తూ మరొక వైపు ఇవాళను వేవేస్తూ వీళ్ళని మనుషులుగా చూడని హైందవ మతంలో ఇవాళ ఏ మతం ఏదైనా సరే భారత భూభాగంలో పుట్టిన వాళ్ళంతా కూడా హిందువులని. మరి అట్లాంటప్పుడు ఆది హిందువులైన ఈ దళిత క్రైస్తవులకు, దళిత ముస్లింలకు మీరెందుకు రిజర్వేషన్ రద్దు చేస్తున్నారు? వాళ్ళకి ఎస్సీ హోదా ఎందుకు ఇవ్వడం లేదు? వాళ్ళ ప్రాథమిక హక్కుల ఉల్లంఘనకు ఎత్తు పాల్పడుతున్నారు? వాళ్ళ మత స్వేచ్ఛను ఎందుకు రద్దు చేస్తున్నారు? వాళ్ళు చదువుకునే హక్కును వాళ్ళకి ఎందుకు ఇవ్వకుండా నిరాకరిస్తున్నారు? హైందవ ముఠాలు, హైందవ సంఘాలు జీవించే హక్కును అణిచివేస్తూ వాళ్ళు బీఫ్ తింటే, వాళ్ళు చర్చికి పోతే, మసీదులకు పోతే, వాళ్ళ ఇష్టదైవాన్ని వాళ్ళు ప్రార్థించుకుంటే, వాళ్ళ ఇష్టమైన డ్రెస్సులు వేసుకుంటే, వాళ్ళు పెళ్లి చేసుకుని గుర్రం మీద ఎక్కితే, మంచి బట్టలు వేసుకుంటే, అగ్రవర్ణాల పక్కన కూర్చొని సినిమాలు చూస్తే, లేదా అగ్రవర్ణాలతో సమానంగా బతుకుతే, అగ్రవర్ణాలతో సమానంగా ఇల్లు కట్టుకుంటే, కార్లు కొనుక్కుంటే, బంగ్లాలు కట్టుకుంటే భరించలేని ఈ హైందవ సమాజం ఇవాళ తప్పు వాళ్ళు చేస్తూ శిక్ష వీళ్ళకేయడం ఏ మేరకు సమంజసము, ఏ మేరకు రాజ్యాంగబద్ధము, దాన్ని ఎట్లా RSS సమర్థిస్తుందో నేను డైరెక్ట్ గా సూటి ప్రశ్న వేయదలుచుకున్న మోహన్ భగవత్ గారికి. సో కాబట్టి మీరు ఈ అంశాల పట్ల స్పష్టత ఇవ్వండి. ఇస్తే అప్పుడు నాలాంటి వాళ్ళు RSS సమావేశాలకు, అలాగే ఇంటరాక్షన్ విత్ ఎమినెంట్ పర్సన్స్ అనే ఈ కార్యక్రమం నేను ఆహ్వానించినందుకు సంతోషిస్తా. కానీ మీ RSS ద్వంద్వ వైఖరి విధానాలని నాలాంటి వాళ్ళు ప్రశ్నించకపోతే ఎవరు ప్రశ్నిస్తారు? ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా ఇదే ప్రశ్న వేశాడు. వర్ణకుల వ్యవస్థలో మీరు సమర్థించినంత కాలం సమతా భారతదేశాన్ని, సమానత్వాన్ని దేశంలో నిర్మించలేరు. ఒకవైపు మీకు రాజ్యాంగాన్ని ఏ స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రతత్వము, సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని భారత ప్రజలందరికీ ఇవాళ సమానంగా పంచాలని చెప్తున్న రాజ్యాంగానికి విరుద్ధంగా మనువాద ధర్మాన్ని, మనువాద సిద్ధాంతాన్ని, ఆర్య హైందవ సంస్కృతిని, ఆర్య వర్ణాశ్రమ ధర్మాన్ని ఇవాళ ధర్మం పేరుతోనే మీరు ఆచరిస్తే మరి మా బతుకులు ఏం కావాలి? అందుకే 40 నుండి 50 కోట్ల మంది దళితుల పక్షాన నేను మిమ్మల్ని RSS ను డైరెక్ట్ గా ప్రశ్నిస్తున్నాను. మీ పద్ధతి మార్చుకోకపోతే, మీ విధానాలు మార్చుకోకపోతే, మీరు మారకపోతే దళితులు ఖచ్చితంగా అదే ఇస్లాంలో ఉంటారు, అదే క్రైస్తవ మతంలో ఉంటారు. మీరు మార్చుకుంటే, అధర్మాన్ని రద్దు చేయగలిగితే ఆది హిందూ ధర్మంలోకి వాళ్ళు రావడానికి సిద్ధపడతారు. అంతే తప్ప మీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తానంటే, మీ RSS కార్యక్రమాలు నిర్వహిస్తానంటే, అట్లాంటి కార్యక్రమాలకు నన్ను రమ్మంటే దయచేసి నేను రాలేను. ఇప్పటికైనా మారండి, మార్చండి, వర్ణకుల వ్యవస్థను రద్దు చేయమని చెప్పేసి RSS విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా భారత రాజ్యాంగం ఆర్టికల్ 17లో అంటరానితనం మాత్రమే రద్దయింది. దాంతో పాటు వర్ణ కుల వ్యవస్థ రద్దును చేస్తూ రాజ్యాంగంలో అమెండ్మెంట్ చేయగలిగితే RSS కు లేదా హైందవ ధర్మాన్ని ప్రపంచమంతా స్వీకరిస్తుంది, ప్రపంచంలో ఉన్న అన్ని వర్గాలు స్వీకరిస్తారని తెలియజేస్తూ మీ అభిప్రాయాలను కూడా ఈ విషయంలో పంచుకోమని చెప్పాల్సిందిగా ప్రజల్ని కోరుకుంటున్నాను. Jai Bhim, జై పూలే, జై పెరియార్.